ప్రేక్షక మిత్రులకు cs computers YouTube ఛానల్పై స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మునుపటి వీడియోలో మనము టైపోగ్రఫీలో ఎంజే అనే అక్షరాల లోగో డిజైన్ను CorelDRAWలో ఎలా చేయాలో నేర్చుకుందాము. అదే కాన్సెప్ట్తో ఇప్పుడు మనము Photoshopలో కూడా ఎలా డిజైన్ చేయాలో నేర్చుకుందాము. ఇక్కడ టూల్ బార్లో షేప్ టూల్స్లోకి వెళితే rectangle tool, rounded rectangle tool, ellipse tool, polygon tool, line tool, custom shape tool అని ఉంటుంది. ఇందులో మనము రెక్టాంగిల్ టూల్ తీసుకోవాలి. తీసుకొని ఒక సైజ్ ఇచ్చుకుందాము. క్లిక్ చేయగానే విడ్త్ అంటే వెడల్పు త్రీ హండ్రెడ్ పిక్సెల్స్ పెట్టుకొని, హైట్ అంటే ఎత్తు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ పిక్సెల్స్ పెట్టుకొని ఎంటర్ చేద్దాం. వీటి కొలతల్ని మనము ఇక్కడి నుంచి కూడా చేంజ్ చేసుకోవచ్చు. ప్రాపర్టీస్లో ఈ ఈ బాక్స్ యొక్క ఈ షేప్ యొక్క ప్రాపర్టీస్ ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనము డైరెక్ట్ సెలెక్షన్ టూల్ తీసుకొని క్లిక్ చేసుకొని ఈ షేప్ని మనము అటు ఇటు జరుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము ఈ రెక్టాంగిల్ షేప్ని పై రెండు కార్నర్లను రౌండెడ్ చేసుకుందాము. ఈ షేప్ యొక్క వెడల్పు త్రీ హండ్రెడ్ పిక్సెల్స్ కాబట్టి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిక్సెల్స్ అంటే నూట యాభై పిక్సెల్లకి రౌండెడ్ చేసుకోవాలి ఒక కార్ లెఫ్ట్ కార్నర్. ఇవి నాలుగు కార్నర్లు అనమాట. ఈ నాలుగు కార్నర్లు లింక్డ్ అయి ఉన్నాయన్నమాట. నాలుగు కార్నర్లను లింక్ చేసి డిఫాల్ట్గా అలాగే వస్తుంది. పై రెండు కార్నర్లను చేయాలని చేయాలి కాబట్టి ఈ లింక్ని అన్లింక్ చేసేసి ఇక్కడ మనము one hundred fifty pixels, right corner కూడా వన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిక్సెల్స్. అప్పుడు ఇది కరెక్ట్గా హాఫ్ సర్కిల్లోకి ఆర్క్ మాదిరిగా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మనం దీన్ని ఈ ఆర్క్ని దీని లోపలికి ఒక సెవెంటీ ఫైవ్ పిక్సెల్స్ తగ్గించుకోవాలన్నమాట. అది ఎలాగో చూద్దాం. ఈ ఆర్క్ను సేమ్ సైజ్ నాలుగు పక్కల ఒక ఇంకొక ఆర్క్ తీసుకొని దానికి మధ్యలో కుదించాలన్నమాట, అంటే కాంటూర్ చేసినట్టు. అది ఎలాగో ఇప్పుడు చేసి చూద్దాం. ఈ రెక్టాంగిల్ని కంట్రోల్ చే కొట్టి ఇంకో కాపీ తీసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రాపర్టీస్లోకి వెళ్ళి ప్రాపర్టీస్ ఒకవేళ ఇక్కడ లేకపోతే పైన మెనూ బార్లో విండోస్లోకి వచ్చేసి ఇక్కడ చూడండి, లేయర్స్ ప్రాపర్టీస్ చూడండి, ఇక్కడ ఉంది ప్రాపర్టీస్. ప్రాపర్టీస్ చెక్ చేస్తే ఇక్కడ బయటకు వచ్చింది అనమాట. ఇందులో మనము సైజ్ తగ్గించుకోవాలి. దీంట్లో ఒక త్రీ హండ్రెడ్ ఉంది కదా, three hundred minus two hundred twenty five సెవెంటీ ఫైవ్ పిక్సెల్కి వచ్చేసింది. ఆ తర్వాత వెడల్పు కూడా four hundred fifty minus two hundred twenty five. ఇప్పుడు ఇవి రెండు అన్నీ సెంటర్కి చేసుకోవాలి. దీన్ని క్లోజ్ చేసేసి కంట్రోల్ ఏ తీసుకొని మూవ్ టూల్ తీసుకున్నాక ఇక్కడ ప్రాపర్టీ బార్లో వర్టికల్ సెంటర్, హోరిజెంటల్ సెంటర్, ఆ తర్వాత కింది షేప్ని కూడా వర్టికల్ సెంటర్, హోరిజెంటల్ సెంటర్. చూడండి, ఇప్పుడు ఇది కరెక్ట్గా సెంటర్కి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనము మళ్ళీ షేప్ టూల్లోకి వెళ్ళి లైన్ టూల్ తీసుకొని షిఫ్ట్ పట్టుకొని కిందికి ఒక లైన్ డ్రా చేసుకుందామా. తర్వాత ఇంకొక లైన్ కూడా డ్రా చేసుకుందాం. డైరెక్ట్ సెలెక్షన్ టూల్ తీసుకున్నాక కీబోర్డ్లో ఏ ప్లీజ్ నొక్కితే ఇక్కడ వచ్చింది అనమాట ఈ బ్లాక్ కలర్లో. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ కరెక్ట్గా ఈ లైన్ మీద పెట్టుకుందాం. ఆ తర్వాత ఈ షేప్ తీసుకొచ్చేసి ఈ లైన్లో డ్రా చేస్తాం. ఈ విధంగా మనకు ఒక యూ షేప్ క్రియేట్ చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాక ఓ పక్కకి జరుపుకొని కింద ఉన్న ఆర్క్ టైపు రెక్టాంగిల్లను సెలెక్ట్ చేసుకొని పైన ఉన్న లైన్ని కంట్రోల్ పట్టుకొని సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ జే అని కాపీ కొట్టుకున్న తర్వాత వాటికి లింక్ చేసుకోవాలి. లింక్ చేసుకున్న తర్వాత కంట్రోల్ టీ పెట్టుకొని దీన్ని షిఫ్ట్ పట్టుకొని ఈ విధంగా కరెక్ట్గా ఈ లోపల ఉండే ఆర్క్ మ్యాచ్ అయినట్టు జరుపుకోవాలి. షిఫ్ట్ పట్టుకొని అక్కడికి కరెక్ట్ స్నాప్ అవుతుంది. స్నాప్ అవగానే కంట్రోల్ ఎంటర్ చేసుకోవాలి. కంట్రోల్ ఎంటర్ చేసుకున్న తర్వాత మళ్ళీ కంట్రోల్ జే ఇంకొక కాపీ తీసుకొని మళ్ళీ కంట్రోల్ టీ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ విధంగా అదే ప్రాసెస్గా ఇంకొక కాపీ తీసుకోవాలి. కరెక్ట్ ఇక్కడ స్నాప్ అయ్యేటట్టుగా స్నాప్ అవగానే మళ్ళీ వదిలేసి ఎంటర్ కొట్టుకొని ఆ తర్వాత ఇంకొకసారి కంట్రోల్ జే తీసుకున్న తర్వాత మళ్ళీ కంట్రోల్ టీ కొట్టేసి ఇంకొక షిఫ్ట్ పట్టుకొని కరెక్ట్ ఇక్కడ స్నాప్ అవగానే ఎంటర్ చేసేయాలి. కరెక్ట్ ఇక్కడ పట్టుకొని దీనికి విధంగా కరెక్ట్ ఈ విధంగా స్నాప్ అవగానే ఎంటర్ కొట్టి వదిలేసేయాలి.
ఇప్పుడు మనము మూవ్ టూల్ తీసుకొని ఈ లింకులను తీసేసి కింద ఉన్న రెక్టాంగిల్ షేప్ని కంట్రోల్ టీ పెట్టుకొని ఫ్లిప్ వెర్టికల్ చేసుకోవాలి. ఫ్లిప్ వెర్టికల్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు ఒక బాక్స్ మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము షేప్ టూల్లోకి వెళ్ళి ఇక్కడ రెక్టాంగిల్ తీసుకొని క్లిక్ చేసుకొని one one three one one three. అప్పుడు మళ్ళీ షేప్ టూల్ తీసుకొచ్చేసి కరెక్ట్గా దీన్ని పట్టుకొని ఈ కార్నర్లో వచ్చినట్లు స్నాప్ అవగానే వదిలేయాలి. చూడండి. ఆ తర్వాత మళ్ళీ ఒక రెక్టాంగిల్ టూల్ తీసుకొని ఇక్కడ ఒక షేప్ ఇక్కడ మనము డ్రా చేసుకుందాం. ఈ షేప్ ఎత్తు వచ్చేసి హైట్ ఒక పదహైదు పిక్సెల్ పెట్టుకుందాం. ఆ తర్వాత డైరెక్ట్ సెలెక్షన్ టూల్ తీసుకొని దీన్ని పట్టుకొని ఇక్కడ పైకి స్నాప్ అయ్యేటట్టు పెట్టుకుందాం. స్నాప్ అవగానే వదిలేసి ఆ తర్వాత ఇలాంటిదే ఇంకొక బాక్స్ ఇక్కడ కూడా ఒకటి క్రియేట్ చేసుకుందాం. కీబోర్డ్లో you press you నొక్కేసి కరెక్ట్గా దీన్ని ఈ విధంగా డ్రా చేసుకొని బాక్స్ దీని సైజ్ కూడా ఫిఫ్టీన్ పిక్సెల్ పెట్టుకుందాం ఎత్తు. తర్వాత కీబోర్డ్లో ఏ ప్రెస్ చేయగానే డైరెక్ట్ సెలెక్షన్ టూల్ వచ్చేస్తుంది అన్నమాట. కరెక్ట్గా ఈ కార్నర్ వరకు మనకు తీసుకొని వదిలేద్దాం. ఇప్పుడు మనము లైన్ టూల్ తీసుకొని షిఫ్ట్ పట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. మళ్ళీ డైరెక్ట్ సెలెక్షన్ టూల్ తీసుకొని ఈ తీసుకొని వచ్చేసి కరెక్ట్గా ఈ ఆబ్జెక్ట్లో సెంటర్ రాగానే ఇక్కడ చిన్న చూడండి స్నాప్ అవుతుంది. స్నాప్ అవగానే వదిలేద్దాం. ఇప్పుడు మనము దీని అంతటికి ఈ లేయర్లన్నీ సెలెక్ట్ చేసుకొని కన్వర్ట్ Smart Object చేసుకుందాం. ఈ లేయర్లన్నీ సెలెక్ట్ చేసుకోవాలంటే కంట్రోల్ ఆల్ట్ ఏ చూడండి. వీటి ఇప్పుడు వీటి మీద రైట్ క్లిక్ చేసి కన్వర్ట్ Smart Object చేసుకున్న తర్వాత కంట్రోల్ షిఫ్ట్ ఎన్ ఒక న్యూ లేయర్ తీసుకొని ఇప్పుడు మనము కలర్ ఫిల్ చేద్దాం.
మ్యాజిక్ వాండ్ టూల్ తీసుకుందాం. కీబోర్డ్లో డబ్ల్యూ ప్రెస్ చేయగానే మ్యాజిక్ వాండ్ టూల్ వచ్చేస్తుంది. ఇక్కడ sample area size point by simple తీసుకొని టాలరెన్స్ హండ్రెడ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని క్లిక్ చేద్దాం. చూడండి, ఇది ఎం డ్రా అయిపోయింది. Alt delete key. ఆ తర్వాత మళ్ళీ ఇంకో కొత్త లేయర్ తీసుకుందాం. Control shift N. ఈ కింద Smart Object సెలెక్ట్ చేసుకొని మళ్ళీ దీనికొకటి, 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 ఇది ఒక జే. ఆల్ట్ డిలీట్, సారీ కొత్త ఇది న్యూ లేయర్, అంతకుముందు న్యూ లేయర్ తీసుకున్నాం కదా, దాని మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆల్ట్ డిలీట్. చూడండి, MJ లోగో తయారైపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఈ కింద ఉన్న స్మార్ట్ ఆబ్జెక్ట్ని హైడ్ చేసుకుందాము. హైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ ఆబ్జెక్ట్లలో కలర్లు, ఎఫెక్ట్లు ఇచ్చుకుందాం. ముందుగా మనం జే కలర్ చేంజ్ చేస్తాం. రైట్ క్లిక్ కొట్టి బ్లెండింగ్ ఆప్షన్లోకి వెళ్ళి కలర్ ఓవర్లే, చూడండి ఎల్లో, సరేనా. ఆ తర్వాత జే రైట్ క్లిక్ ఇచ్చేసి బ్లెండింగ్ ఆప్షన్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ మనము కలర్ ఓవర్లే సాయన్ కలర్ ఇచ్చుకుందాము. సాయం కలర్లో C cyan hundred zero zero enter. ఆ తర్వాత ఇన్నర్ షాడో, ఇన్నర్ షాడోలోకి వెళ్ళి అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. ఒక ఇరవై పెట్టుకుందామా. ఆ తర్వాత పదహైదు, distance zero, angle one twenty లేదు వన్ థర్టీ యాంగిల్ తీసుకున్న తర్వాత డిస్టెన్స్ కూడా ట్వంటీ ఫైవ్ పెట్టుకుందాం. సరే ఫ్రెండ్స్, ఓకే సరిపోయింది అనుకుంటాను.
ఇప్పుడు మనము ఈ రెండింటిని కంట్రోల్ జీ గ్రూప్ చేసుకున్న తర్వాత కన్వర్ట్ Smart Object చేసుకున్నాక సెలెక్ట్ ఆల్ చేసుకొని ఇది మనం సెంటర్ చేసుకోవచ్చు. Control D. ఇప్పుడు దీన్ని మనం ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసుకుందాము. Solid colour eighty percent black. So friends, ఈ విధంగా మనం CorelDRAWలో చేసిన ఎంజే లోగోను Photoshopలో ఎలా చేయాలో నేర్చుకుందాం. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.